హరే కృష్ణ. ఈ రికార్డింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం రెండో అధ్యాయం ఇరవై శ్లోకాల వరకు చూసాం. ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి విద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయా క్షీయంతే చాస్య కర్మాణి దృష్ట ఏవాత్మనీశ్వరే. ఈ విధముగా హృదయ గ్రంథి త్రెంపివేయబడి సర్వ సంశయములు సమూలముగా నశించును. అటు పిమ్మట ఆత్మను ప్రభువుగా దర్శించినంతనే కామ్యకర్మ పరంపర పరిసమాప్తి నందును. ఇక్కడ ఈ శ్లోకం అర్థం చేసుకోవాలి. ఏంటి? ఈ విధంగా హృదయ గ్రంథి త్రెంపివేయబడి, ఎలాగా త్రెంపివేయబడుతుంది? హృదయ గ్రంథి ఏంటి? భౌతిక సంసారంతో సంబంధం. భౌతిక సంసారంతో మనకి సంబంధం ఎలా ఏర్పడుతుంది ముఖ్యంగా అంటే ఎలా ఏర్పడుతుంది? ఈ యొక్క దేహం ద్వారా. సంసారంతో సంబంధం ఎలా ఏర్పడుతుంది? దేహం ద్వారా ఏర్పడుతుంది. దేహమే నేను అనుకోవడం ద్వారా ఇక్కడ ఇంద్రియ భోగం ఇవన్నీ కూడా మొదలవుతాయి. అవన్నీ కూడా హృదయ గ్రంథి అంటే ఇక సంబంధం అనేది తెంపివేయబడి సంశయాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏమిటి? కృష్ణుడే నేను నా యొక్క స్వామి, నిజమైన స్వామి, నా యొక్క పరమస్వామి ఆయనే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తాత్కాలికమే, భార్య భర్త పిల్లలు అందరూ కూడా తాత్కాలికమైన వాళ్లే అని అటు పిమ్మట ఆత్మను ప్రభువుగా, ఎవరికి ప్రభువుగా? ఆత్మ ఈ దేహానికి ప్రభువుగా దర్శించినంతనే, అంటే ఈ దేహానికంటే కూడా ఉన్నతమైంది ఏంటంటే ఆత్మ అని తెలుసుకున్నంతనే కామ్యకర్మ అంటే కోరికలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కోరికలు దేహం కోసం కనుక అవన్నీ కూడా పూర్తి అయిపోతాయి కామ్యకర్మలన్నీ కూడా. భగవద్దత్వ విజ్ఞానమును పొందుట అనగా ఆత్మను సైతము అదే సమయమున దర్శించుట అని అర్థం. కాబట్టి ఆత్మను కూడా అంటే నేను మనం చెప్పుకున్నాం కదా ముందర శ్లోకాలు ఏం చెప్పుకున్నాం? వదంతి తత్తత్వ తత్వం యజ్ఞానం అద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవాన్ ఇది శబ్దతే అని చెప్పుకున్నాం. అందులో ఇక్కడ ఏమర్థం అవుతుంది అంటే మొట్టమొదట మనం తెలుసుకునేది భగవతత్వ విజ్ఞానంలో ఆత్మను సైతము అదే సమయంలో దర్శించుటని భావము. భగవతత్వ విజ్ఞానంలో ఒకేసారి మన ఆత్మ మరియు పరమాత్మ భగవంతుడు రెండు కూడా అర్థమైతే మనకి సాక్షాత్కారం జరుగుతుంది. జీవుడు వాస్తవంలో పరిశుద్ధమైన ఆత్మ అనే విషయమున పలు విధములైన ఊహాగానములు మరియు సందేహములు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ అనేక విధాల ఊహాగానాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నప్పటికి కూడా ఇక్కడ మరి మనకి ఎలా అర్థం అవుతుందండి? మరి కొంతమందికి సందేహం, ఇక్కడ మనకి ఏం చెప్పారు భాగవతంలో? ఆత్మ, పరమాత్మ, భగవంతుడు ఇవన్నీ ఉన్నాయి కదా, మరి మనకి ఎలా అర్థం అవుతుందండి ఇవన్నీ? వీటి యొక్క సాక్షాత్కారం ఎలా జరుగుతుంది హరినామ సంకీర్తన చేయడం వీటన్నిటి ద్వారా? ఆత్మ పరమాత్మ ఒక్కసారిగా అర్థం అయిపోతాయి అన్నమాట, సాక్షాత్కారం జరుగుతాయి ఎవరికి? భక్తి యోగంలో ఉన్నవాడికి. భక్తి యోగం ద్వారా శ్రీకృష్ణ భగవాను నిజతత్వము అనుభూతమైనంతనే సర్వ విధములైన మనోకల్పనలన్నీయును తక్షణమే తొలగిపోతాయి. ఎప్పుడు తొలగిపోతాయి ఈ మనోకల్పనలన్నీ కూడా? సర్వ విధాలైన మనోకల్పనలు కూడా ఎప్పుడు తొలగిపోతాయి అంటే మనం ఎప్పుడైతే ఈ హరినామ సంకీర్తన వీటన్నిటి ద్వారా కృష్ణుడు దివ్యమైన వాడు, నామం దివ్యమైంది అని తెలుసుకుంటామో, కృష్ణుడి యొక్క రూపం దివ్యమైందని సాక్షాత్కారం కలుగుతుందో, అదే సమయంలో ఆత్మ కూడా ఆత్మ సాక్షాత్కారం కూడా జరుగుతుంది అని చెప్తున్నారు. శుద్ధ భక్తుల ఎడ ప్రత్యేక అనుగ్రహం చూపుట కొరకై వారి హృదయమునందు శుద్ధ జ్ఞాన జ్యోతిని జ్ఞానదీపేన భాస్వత అని కృష్ణుడు చెప్తున్నాడు కదా పదో అధ్యాయం పదకొండవ శ్లోకంలో. వెలిగించుట ద్వారా సందేహములంటి చీకటిని తానే స్వయముగా నశింపజేయుదునని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత యందు తెలిపాడు. ఈ విధముగా తన భక్తుల హృదయమును తేజోవంతము చేయు బాధ్యతను భగవానుడే స్వీకరిస్తున్నాడు. ఎవరైతే భక్తియుక్త సేవ చేస్తారో వాళ్ళ యొక్క హృదయాన్ని ఏదైతే తేజోవంతం చేసి నిజమైన జ్ఞానాన్ని వెలిగించే బాధ్యత కృష్ణుడు తీసుకుంటున్నాడు, స్వయంగా చేస్తాడు అనమాట. మరి మిగతా వాళ్ళు ఎవరైతే ఈ సంసారంలో కర్మని అనుభవిస్తున్నారో వాళ్ళ బాధ్యత ఎవరిది అంటే యొక్క ప్రకృతిది, దుర్గాదేవి, మాయాదేవి అధీనంలో వాళ్ళు ఉంటారు. ఇరవై రెండో శ్లోకం. అతో వై కవయో నిత్యం భక్తిం పరమయా ముదా వాసుదేవే భగవతి కుర్వంత్యాత్మ ప్రసాదనీం. కనుకనే అనంతకాలము నుండి పరమ భక్తులైన వారు ఆత్మకు ప్రసన్నతను కూర్చున్నదైనందున దేవదేవుడైన శ్రీకృష్ణుని భక్తియుక్త సేవను నిశ్చయముగా అత్యంత ముదముతో గావించున్నారు. కాబట్టి అనంత అనాది కాలం నుంచి అనంత కాలం నుంచి పరమ భక్తులైన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆత్మకు ప్రసన్నతనిచ్చేది ఏంటి అంటే శ్రీకృష్ణుని యొక్క భక్తి భక్తియుక్త సేవ. కాబట్టి అత్యంత ముదంతోటి శ్రద్ధతోటి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలి భాగవతంలో అంటే ఈ యొక్క భక్తి అనేది నిజానికి జీవుడికి ప్రసన్నతనిచ్చేది మొదట శాంతి, తర్వాత ఆనందం, ఇవన్నీ ఇచ్చేది కేవలం ఈ భక్తియుక్త సేవే అని ఇక్కడ చెప్పబడింది మనకి.
ఇరవై మూడు. సత్వం రజస్తమ ఇతి ప్రకృతేర్గుణాస్త్రై యుక్త పర పురుష ఏకా ఇహాస్య ధత్తే స్థిత్యాదయో హరివిరించి హరేతి సంజ్ఞా శ్రేయాంసి తత్ర ఖలు సత్వతన్నోర్నృణాం యుః నృణాం స్యుః. దివ్యుడైన పరమపురుషుడు ప్రకృతి త్రిగుణములైన సత్వగుణము, రజోగుణము, తమో గుణములతో పరోక్షముగా సంగత్వమును కలిగి ఉన్నాడు. భౌతిక జగత్తు భౌతిక జగత్తు సృష్టి స్థితి లయముల కొరకు అతడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడైన గుణావతారములను స్వీకరించున్నాడు. ఈ మూడింటిలో సత్వగుణ రూపమైన విష్ణువు నుండి సమస్త మానవులు పరమ శ్రేయమును పొందగలడు. సత్వగుణ రూపం ఎవరిది అంటే విష్ణువుది. ఎందుకంటే సృష్టి జరిగేది రజోగుణం అధీనంలో, అంటే బ్రహ్మ. తర్వాత సృష్టి స్థితి విష్ణు అధీనంలో, అదే విధంగా లయ అనేది శివుడు ద్వారా జరుగుతుంది, మహేశ్వరుడు అంటున్నారు. అయితే ఇక్కడ మూడిని గుణావతారాలుగా చెప్తున్నారు. మరి నేరుగా ఇక్కడ అవతారాలు అనగానే మనం చాలాసార్లు ఏమనుకుంటాం, నేరుగా భగవంతుడే వచ్చాడు అనుకుంటాం. కానీ ఇందులో అవతారాలు కూడా అనేక రకాలు ఉన్నాయి. ఇవి గుణావతారాలుగా చెప్తున్నారు మూడింటిని. అదే విధంగా శక్తి ఆవేశ అవతారాలు అంటే అసలు భగవంతుడే కాదు. ఇక్కడ గుణావతారాల్లో కూడా బ్రహ్మ చూసినట్లయితే జీవుడిగా ఉంటాడు. కొన్నిసార్లు శాస్త్రం ఏం చెప్తుందంటే కొన్నిసార్లు బ్రహ్మగా భగవంతుడు కూడా రావచ్చు. అదే ఇక శివుడి గురించి, మహేశ్వరుడి గురించి అయితే మనకు తెలిసిన విషయం ఏంటది, శంభుతత్వం అనే ఒక ప్రత్యేకంగా అది ఒక తత్వం. అంటే విష్ణువు విష్ణుతత్వం అయితే, లేదా భగవంతుడు విష్ణుతత్వం, మరియు శంభుతత్వం, మరియు జీవతత్వం, మూడు తత్వాలు ఉన్నాయి. శంభుతత్వంలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన శివుడు. అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రపంచం నుండి బద్ధ జీవుల్ని ఎవరైతే పతితులు అవుతారో వాళ్ళందరినీ భౌతిక సంసారంలో ప్రవేశపెట్టేవాడే ఈ శివుడు. కాబట్టి ఈ విధంగా మూడు త్రిగుణ రూపాల్లో ఉన్నాడు భగవంతుడు అని చెప్తున్నారు. కానీ ఇందులో సత్వగుణానికి ప్రాతినిధ్యం వహించేది విష్ణువు. అందుకే మనకి చూసినట్లయితే అనేక సార్లు ఏంటి, ఎవరైతే భక్తియుక్త సేవ చేస్తారో వాళ్ళు ఎంతో కొంత సత్వగుణం ప్రధానంగా ఉండాలి. భక్తియుక్త సేవలో కొనసాగే వాళ్ళు చాలా మందికి అది ప్రధానంగా ఉండకపోవడం వలన ఏమవుతుందంటే, కొంతమంది రజోగుణం తమోగుణం ఎక్కువగా ఉన్న వాళ్ళు స్థిరంగా భక్తి చేయడం అనేది జరగదు. అంటే వాళ్ళు విష్ణు భక్తుడని విష్ణువే భగవంతుడని అంగీకరిస్తారు, కానీ స్థిరంగా వాళ్ళు భక్తిలో కొనసాగలేరు. ఎందుకని? సత్వగుణ ప్రధానంగా లేరు కనుక.
ఇంకా ఈ ప్రకృతి త్రిగుణాలకి సత్వగుణానికి అధినిత్యం ప్రాతినిధ్యం వహిస్తున్నాడు గనక సత్వగుణానికి సంబంధించిన వాడా విష్ణువు అంటే కాదు, అది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకని శివుడి గురించి మనం చెప్తాం ఏంటి, త్రిగుణాల అధీనంలోకి వస్తాడు అని. మరి అదే విధంగా విష్ణువు కూడా సత్వగుణ అధీనంలోకి వస్తాడా? రాడు. ఎందుకని ఆయన వైకుంఠాధిపతి కనుక కేవలం ఆయన శుద్ధ సత్వానికి అధిపతి మరియు మొత్తం ఈ సంసారానికి అధిపతి కాబట్టి ఆయన సత్వగుణానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఎందుకని ఈ సృష్టి కొనసాగాలంటే ఆయన కృపలేనిది కొనసాగదు. అదే విధంగా లయం చేయాలంటే ఆయన కృపలేనిది. అంటే మరి మరి శివుడు ఎవరు అంటే శివుడు ఒక విధంగా విష్ణువే. ఎందుకని పాలు పెరుగుకున్నంత తేడా ఉంది ఆ విధంగా. అదే విధంగా బ్రహ్మ కూడా మొదట తపం చేసి తపస్సు చేసినప్పుడు శక్తి ఎవరిస్తారు? విష్ణువే ఇస్తున్నాడు. ఇరవై నాలుగు పార్థివాధారణో ధూమ తస్మాదగ్నిస్త్రయీమయః తమసస్తు రజస్తస్మాత్ తత్వం యద్బ్రహ్మ దర్శనం. దారువు భూమి యొక్క రూపాంతరమైనను ధూమము దారువు కన్నను శ్రేష్టమైనది. కానీ యజ్ఞము ద్వారా ఇక్కడ మనం దీన్ని అర్థం చేసుకున్నాం ఏంటి, దారువు అంటే ఏంటి? చెక్క, కలప లేదా చెట్టు. దారువు భూమి యొక్క రూపాంతరం అంటే భూమి నుంచే కలప చెట్టు వస్తుంది, రూపాంతరం చెందింది మట్టి. మరియు ధూమము దారువు కన్నను శ్రేష్టమైనది. ధూమం అంటే పొగ, ఈ పొగ ఏంటి? దారు అంటే ఈ చెక్క కంటే కూడా శ్రేష్టమైంది అని చెప్తున్నారు. కానీ యజ్ఞము ద్వారా ఉన్నత జ్ఞాన సముపార్జనము జరుగును కనుక అగ్ని అనున్నది ధూమము కన్నను శ్రేష్టమైనది. కానీ ఇక్కడ కట్ట నుంచి వచ్చేది ఏదైతే పొగ ఉందో కాల్చడం ద్వారా ఆ కాల్చేది ఏదైతే ఉందో అగ్ని, అది ఇంకా శ్రేష్టమైనది అని చెప్తున్నారు. ధూమము కన్నను శ్రేష్టమైనది. అదే విధంగా రజోగుణము తమో గుణము కన్నను శ్రేష్టమైన శ్రేష్టమైనను సత్వగుణము చే పరతత్వానుభవమును పొందు స్థితికి మనుషుడు చేరును గనుక సత్వగుణము రజోగుణము కన్నను శ్రేష్టమై ఉన్నది. ఇక్కడ ఏ పోలిక పోల్చారు ఏంటి? భూమి, భూమి యొక్క రూపాంతరమే దారువు. అదే విధంగా దారువు నుంచి వచ్చేదే కాల్చినప్పుడు వచ్చేదే పొగ, కానీ దాన్ని కాల్చేది ఏదైతే ఉందో అది అగ్ని. ఈ అగ్ని ఉన్నతమైందిగా చెప్తున్నారు. కాబట్టి అదే విధంగా ఇక్కడ గుణాలను కూడా వాటితో పోలుస్తూ ఈ గుణాలు సత్వగుణం అనేది ఉన్నతమైంది, ఇది భగవంతుని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. ఇరవై ఐదు భేజిరే మునయోధాగ్రే భగవంతమధోక్షజం సత్వం విశుద్ధం క్షేమాయ కల్పంతే ఏను తానిహ.
ప్రకృతి త్రిగుణములకు పరుడైనందునే పరుడైనందునే అధోక్షజుడైన శ్రీకృష్ణుని పూర్వము మహామునులు భక్తియుక్త సేవతో అర్చించారు. ఏమని చెప్తున్నారు? ప్రకృతి త్రిగుణములకు పరుడు అంటే అర్థం ఏంటి? అతీతమైన వాడు అని. భౌతిక బంధముల నుండి ముక్తిని పొంది దివ్య లాభమును పొందు ఉద్దేశముతోనే వారు ఆ దేవదేవుని ఆరాధించారు. ఎందుకని వాళ్ళు దేవదేవుని ఎందుకు ఆరాధించారు? భవబంధాల నుంచి ముక్తిని పొందాలనే లాభం, దివ్యమైన లాభం కోసమే, అదే ఉద్దేశంతోనే భగవంతుని అర్చించారు. అట్టి ప్రామాణికులను అనుసరించే వారు సైతము భౌతిక జగం నుండి ముక్తిని పొందుటకు అర్హులగుచున్నారు. కాబట్టి అటువంటి ప్రామాణికులను అనుసరించే వాళ్ళు ఎవరైతే భక్తులు ఉన్నారో, ఋషులు మునులు పూర్వం పరంపరాగతంగా వచ్చిన ఆచార్యులు, వాళ్ళని అనుసరించిన వాళ్ళే వాళ్ళు కూడా ఏమవుతుంది, వాళ్ళు కూడా ముక్తిని పొందగలుగుతున్నారు అని చెప్తున్నాడు ఇక్కడ. ఇరవై ఆరు. ముముక్షవో ఘోర రూపాన్ హిత్వా భూతపతీనధ నారాయణ కళాశాంత భజంతి హ్యనసూయవః. ముక్తిని పొందుటందు శ్రద్ధావంతులైన వారు నిశ్చయముగా అసూయారహితులై సర్వులను గౌరవింతురు. అయినను వారు ఘోరములైన వివిధ దేవతా రూపములను నిరసించి విష్ణువు మరియు అతని ప్రధానాంశముల శాంత రూపములనే అర్చింతురు. ఇక్కడ చెప్తున్నారు ఏంటి ఘోర రూపాలు ఏమిటి? మనకి ముక్తిని పొందుటందు శ్రద్ధావంతులైన వారు నిశ్చయముగా అసూయ రహితులై ముక్తిని పొందడానికి ఏముండాలి? ఒక లక్షణం అంటే అసూయ ఉండకూడదు. ఈ అసూయ విషయానికి వస్తే ఎంతగా అసూయ ఉంటుందంటే చివరికి ఈ కలియుగంలో అయితే సన్యాసుల మధ్య, బ్రహ్మచారుల మధ్య, అంటే వాళ్ళు వీళ్ళని లేదు, ఏ ప్రతి రంగంలోనూ కూడా అసూయ ఉంది. ఏ రంగంలో ఈ రంగంలో లేదు అనడానికి లేదు. బ్రహ్మచారులు బ్రహ్మచారులు, సన్యాసులు సన్యాసులు, వ్యాపారస్తులు, అదే క్రీడాకారులు, సినిమాలో పనిచేసేవాళ్ళు, ఏ రంగంలో చూసినా కలియుగంలో ఏంటంటే కలియుగంలో ప్రధానంగా అంతా కూడా ఏంటి, అహంకారాన్ని తృప్తిపరచుకోవడం. అహంత మహంత అని, మమత, అహంత అంటే నేను, మమత అంటే నాది, నేను నాది, నేను నాది, నేను నాది, దీన్ని తృప్తిపరచుకోవడమే కలియుగంలో జనుల యొక్క లక్షణం, లక్ష్యం అన్నమాట. అలానే మరి భక్తులు బ్రహ్మచారులు ఎందుకు మరి వాళ్ళు కూడా అలా చేస్తున్నారు? సాధువులు కూడా పోట్లాడుకుంటున్నారు, సాధువులు కూడా ఒకళ్ళకంటే ఒకళ్ళ పైకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అంటే ఎందుకంటే కలియుగం పూర్తిగా కూడా అంత ఇంద్రియ భోగంతో నిండి వాతావరణం అంతా దాంతో కలుషితమైంది. అందులోంచి వస్తున్నారు కనుక మళ్ళీ అది ఎప్పుడు అంటుకుంటూ ఉంటుంది.
ఏమని? నేనుండాలి, నాది ఉండాలి, నేనే పైన ఉండాలి, నన్నే అందరు కీర్తించాలి, నాకే అంత ధనం, నాకే లాభం రావాలి, నేనే చెయ్యాలి అని. దీని వలన అసూయ ఏర్పడుతుంది. అంటే ఇతరులు ఆనందించడం, ఇతరులు గొప్పవాళ్ళు అవడం, ఇవన్నీ కూడా ఓర్చుకోలేని స్థితి, దాన్ని చూసి ఆనందించలేని స్థితి, దాన్ని చూసి సంతోషంగా ఉండలేని స్థితి ఏదైతే ఉందో అదే అసూయ అంటారు. ఈ అసూయ మనకి మొదటి శ్లోకంలోనే, మన మొదటి అధ్యాయంలోనే మనం చూసాం. ఏంటి? ఎవరు ఈ భాగవతాన్ని అర్థం చేసుకోగలరు? అసూయ లేని వాళ్ళు. అదేవిధంగా కృష్ణుడు కూడా చెప్తున్నాడు భగవద్గీతలో ఏమని? నువ్వు అనసూయవే, నువ్వు నీకు అసూయ లేదు కాబట్టి కృష్ణ అర్జున నీకు ఇది చెప్తున్నాను, అర్థం చేసుకో అని. అదే విధంగా ఇక్కడ కూడా ఇంకా ఏమని చెప్తున్నా అంటే భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ మనకి భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ యొక్క ఈ వాక్యం చాలా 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 ముఖ్యమైనది. ఏంటంటే ఆ వాక్యం, నీవు ఎవరైతే నీకు శత్రువులు ఎవరైతే ఉంటారో నిజమైన సాధువు, నిజమైన సాధువు ఎవరంటే తన యొక్క శత్రువు కూడా అన్నింటికంటే ఉన్నతమైన లక్ష్యం, ఉన్నతమైనది అతనికి లభించాలి అని కోరుకుంటాడంట నిజమైన సాధువు. అంటే ఈ సాధువుని ఆ వ్యక్తి శత్రువు అనుకుంటున్నాడు ఒకానొక వ్యక్తి, కానీ ఈ సాధువు ఏమనుకుంటాడు, ఆ వ్యక్తికి కూడా అన్నిటికంటే ఉన్నతమైనది లభించాలి అంటే కృష్ణ ప్రేమ లభించాలి, భగవంతుడి యొక్క ప్రేమ అంత అతని కంటే కూడా ముందల అతనికి త్వరగా అతనికి లభించాలి అని కోరుకుంటాడంట సాధువు. ఎందుకని? కానీ ఈ సాధువుని అవతల వ్యక్తి శత్రువు అనుకుంటున్నాడు. అది భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ చెప్తారు అనమాట. ఏంటంటే అది ఇంగ్లీష్ లో always high desire the highest benefit for the worst enemy అని ఇంగ్లీష్ లోది. అంటే ఈ సాధువు ఏం చేస్తాడు, అవతనికి చాలా మంచి జరగాలని అనుకుంటూ ఉంటాడంట. కాబట్టి అయినను వారు ఘోరములైన వివిధ దేవ దేవతా రూపములు నిరసించి ఘోర రూపాలను వదిలేసి విష్ణువు మరియు అతని ప్రధాన అంశాలైన ఇతర రూపాలు రామ, కృష్ణ, నృసింహ, వరాహ ఇవన్నీ వీటిని నృసింహ రూపాలని ఇటువంటి ఘోర రూపాలు కాకుండా ఉన్న వాటిని అర్చిస్తూ ఉంటారు అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా సత్వగుణంలో ఉన్నాయి. ఈ విధంగా వాళ్ళు శాంతిని పొందగలరు. ఇరవై ఏడు రజస్తమ ప్రకృతయ సమశీలా భజంతి వై పితృభూత ప్రజేశాదీన్ శ్రియైశ్వర్య ప్రజేప్సవః. రజోగుణమునందు మరియు తమోగుణమునందు స్థితిని కలిగిన వారు స్త్రీ సాంగత్యము, అధికారము, సంతానములాది భౌతిక లాభమును పొందగోరిన వారై నందున పొందగోరిన వారైనందున పితృదేవతలను, ఇతర జీవులను మరియు లోకపాల లోకపాలన వ్యవహారములను గాంచడి దేవతలను అర్చిస్తారు.
ఏమని చెప్తున్నారు? రజోగుణం మరియు తమో గుణంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాటిని వాళ్ళు కోరుకునేది ఏంటి? రజోగుణం తమో గుణంలో ఉన్న వ్యక్తి స్త్రీ సాంగత్యం, అందమైన భార్య లేదా ఇతర స్త్రీ పొందు, లేదంటే ఐశ్వర్యం, సంపదలు, అదేవిధంగా అధికారం కావాలనుకుంటారు, అదేవిధంగా సంతానం, ఎక్కువ మంది సంతానం, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో సంతానం కూడా ఎక్కువ మంది కోరుకోవట్లే, ఒకటి రెండు చాలు అని. కానీ అంతా కూడా స్త్రీ సాంగత్యం కూడా అది కూడా ఏదైతే శాస్త్రోక్తమైంది శాస్త్రబద్ధమైన సాంగత్యం కాకుండా ఏదైతే వ్యభిచారం అనేది ఇవన్నీ కూడా చాలా ఎక్కువైపోయాయి అనమాట. అంటే జనాలు అసలు ఇక్కడ ఏం చెప్తున్నారు, రజోగుణ తమోగుణం వాళ్ళు ఈ విధంగా చేస్తారు. ఇది కూడా ఏంటి, రజోగుణ తమోగుణం వాళ్ళు శాస్త్రయుక్తంగా చేసేవాళ్ళు ఉండేవాళ్ళు పూర్వం. కానీ కలియుగంలో ఏమైంది, అసలు శాస్త్రాన్ని పూర్తిగా తిరస్కరించి మొత్తం అంతా కూడా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు అనమాట జనం. పితృదేవతలను, ఇతర జీవులను, ఇంకా ఇప్పుడు అందుకే రజోగుణ తమోగుణం వాడు ఇతర జీవులను, అందుకే రాజకీయ నాయకుల్ని వీళ్ళందరూ కూడా పూజిస్తూ వాళ్ళకి ఆ వాళ్ళ భజనలు చేస్తూ ఉంటారు అనమాట చాలా మంది రాజకీయ నాయకులు లేదా దొంగ గురువులు, దొంగ బాబాలని. ఎందుకని ఎవరైతే ఈ దొంగ గురువులు, దొంగ బాబాలు, దొంగ స్వాముల్ని, దొంగ వాళ్ళని పూజిస్తూ ఉంటారో వీళ్ళందరూ కూడా పెద్ద దొంగలు. ఎందుకని వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళకి నిజానికి శాస్త్రము భగవంతుడు ఇది కాదు కావాల్సింది, వాళ్ళని పూజిస్తే ఏదో వస్తుంది అనే గుడ్డి నమ్మకం అనమాట. నిజానికి ఇది శాస్త్ర సమ్మతమైన నమ్మకం, శాస్త్రయుక్తమైన నమ్మకం కాదు ఇది. వీళ్ళు నమ్మేది గుడ్డి నమ్మకం. ఏంటి, ఏదో అక్కడికి వెళ్తే అందరికి డబ్బు వస్తుందంట, అక్కడికి వెళ్తే సంతానం వస్తుందనట అని చాలా మంది మూర్ఖుల్ని, మోసగాళ్ళని పూజిస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా, ముఖ్యంగా ఈ తమో గుణంలో ఉన్నవాళ్ళు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. వాసుదేవ పరావేద వాసుదేవ పరాసుఖా వాసుదేవ పరాయోగా వాసుదేవ పరాక్రియా వాసుదేవ పరం జ్ఞానం వాసుదేవ పరం తపః వాసుదేవ పరో ధర్మో వాసుదేవ పరాగతి. బాగుంది శ్లోకం, నేర్చుకోవచ్చు. రెండు శ్లోకాలు వచ్చేస్తాయి ఎవరికైనా సో త్వరగా. ఎందుకని వాసుదేవ అంతా వాసుదేవే కాబట్టి శాస్త్రములందరి జ్ఞానం యొక్క పరమ లక్ష్యము శ్రీకృష్ణ భగవానుడై ఉన్నాడు. యజ్ఞాచరణ ప్రయోజనము ఆ దేవదేవుడైన శ్రీకృష్ణుని సంతృప్తిపరచుటే. ఆ ఆదిదేవుని అనుభూత మనర్చుకొనుటకే యోగము నిర్దేశింపబడి ఉన్నది. కామ్యకర్మ ఫలములన్నీను అంత్యమున అతని చేతనే అనుగ్రహింపబడుచున్నవి. దివ్య జ్ఞానమనగా అతడే. సర్వ విధములైన తీవ్ర తపస్సులు అతనిని తెలుసుకొనుట కొరకే నిర్వహించబడును. ఆ ఆదిదేవుడైన శ్రీకృష్ణునికి భక్తియుక్త సేవను గూర్చుటయే పరమధర్మమై ఉన్నది. దేవదేవుడైన అతడే మానవ జన్మ యొక్క పరమగతి అయి ఉన్నాడు. ఇదంతా కూడా శ్లోకం అర్థం. వాసుదేవ పరా వేద, వేదాలన్నీ కూడా ఏం చెప్తున్నాయి? వాసుదేవుడి గురించే నిజానికి. మరి వేదాలు అన్ని కూడా నిజంగా చెప్తున్నాయి అంటే నేరుగా చెప్పట్లా. అంటే ఇక్కడ అర్థం ఏంటి? వేదాల యొక్క సారాంశం వాసుదేవుని తెలుసుకోవడం, కృష్ణుని తెలుసుకోవడం. వాసుదేవ పరామక అని చెప్తుంది. ఈ విధంగా అంటే పూర్తిగా ఆయన ద్వారానే జ్ఞానం, ఆయనే ధర్మాన్ని ఇచ్చినాడు. మనదేంటి హిందూ మతం అంటే మనది హిందూ మతం కానే కాదు. హిందూ మతం అనేది చాలా భ్రమలతో కూడుకొని ఉన్నది అనమాట. ఎవరినంటే వాళ్ళని పూజించేది, ఇట్లా వీటన్నిటితో ఉన్నది హిందూ మతం. వాళ్ళందరూ ఏంటంటే రకరకాల బాబాల్ని, ఆ బాబాల్ని, ఈ బాబాల్ని, రకరకాల బాబాల్ని, రకరకాల గురువుల్ని పూజించే వాళ్ళు హిందూ మతంగా చెప్పుకుంటూ ఉంటారు. మనది సనాతన ధర్మం. సనాతన ధర్మంలో ఎవరిని పూజిస్తారు అంటే కేవలం ఇద్దరిని, దేవుణ్ణి పూజిస్తారు అంటే కృష్ణుని, లేదంటే దేవతల్ని పూజిస్తారు. అంతేగాని అఫ్కోర్స్ సనాతన ధర్మంలో ఈ యొక్క భూత ప్రేత పిశాచాలను కూడా పూజించే వాళ్ళు అందులో కలిసిపోతారు అనుకోండి. అలాంటి వాళ్ళే ఈ కలియుగంలో చాలా మంది భూత ప్రేతాలు లాంటి వాళ్ళే రకరకాల బాబాలు వీళ్ళందరూ వాళ్ళని పూజిస్తున్నారు. కాబట్టి వీళ్ళు కూడా ఇక తమో గుణంలోకి వెళ్ళిపోవడం ఖాయం కలియుగంలో. కాబట్టి సనాతన ధర్మంలో పూజించేది కేవలం భగవంతుణ్ణి మరియు ఎవరైతే సనాతన ధర్మంలో సంస్కృతి కలిగిన వాళ్ళు, ఆ ఉన్నత పొందాలనుకునే వాళ్ళు పూజించే ఇద్దరిని, ఎవరిని దేవతలనైనా పూజిస్తారు, లేదంటే భగవంతుణ్ణి పూజిస్తారు. కానీ ఇటువంటి మోసగాళ్ళని ఎవరైతే బాబాలు, అమ్మలు వీళ్ళందరినీ, రకరకాల ఫకీర్లని వీళ్ళందరినీ పూజించరు. కాబట్టి మొత్తం అంతా వేదాలన్నిటికీ వెతికితే వేదాలన్నింటినీ చివరికి అసలు లక్ష్యం ఏంటి అంటే కృష్ణుడే. కృష్ణుడే ఇచ్చాడు. వేదైస్య సర్వైరహమేవ వేద్యం వేదాంతకృత్ వేద విదేవచాహం అని కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో. దీనికి ఈ శ్లోకానికి వాసుదేవుడే అన్నిటికీ మూలం, ధర్మానికి గతికి అన్నిటికీ మూలం అని ప్రభుపాద అయితే దీనికి నాలుగు నాలుగు పేజీల భాష్యాన్ని రాశారు. ముప్పైవ శ్లోకం, సయే వేదం సుసర్జాగ్రే భగవానాత్మమాయయా సదసద్రూపయా చాసౌ గుణమయా గుణో విభూ. సృష్టి ఆరంభమున దేవదేవుడైన వాసుదేవుడు తన దివ్యమైన ఆధ్యాత్మిక స్థితి అందు నిలిచి ఉండి అంతరంగిక శక్తి ద్వారా సత్ మరియు అసత్తులను సృష్టించెను. వాసుదేవుడు ఏం చేస్తున్నాడు సృష్టి ఆరంభంలో? తన దివ్యమైన ఆధ్యాత్మిక స్థితిలో ఎప్పుడూ ఉంటాడు భగవంతుడు, ఎప్పుడు కూడా పతితుడవడు. అంతరంగిక శక్తి ద్వారా ఏం చేస్తాడు? సత్ మరియు అసత్తులను సృష్టించెను. అంతర సత్ ఏంటి? ఆత్మల్ని. ఈ ఆత్మల్ని తర్వాత ఆత్మల్ని బయటికి తీసుకు తీసుకొచ్చి వాటికి శరీరాలను ఇచ్చాడు. అసత్ ఏంటి? వాటి యొక్క శరీరాలు మరియు సృష్టి రెండింటిని కూడా తయారు చేశాడు సృష్టి ఆరంభంలో. ఏంటి? విశ్వ సృష్టి విశ్వ సృష్టికి అవసరమైన సత్ మరియు అసత్తులు రెండును తన చేతనే సృష్టింపబడుచున్న కారణముగా దేవదేవుడైన శ్రీకృష్ణుని స్థితి ఎల్లవేళలా ఆధ్యాత్మికమై ఉండును. కనుకనే అతడు ప్రకృతి గుణములచే ఎన్నడూనూ ప్రభావితుడు కాడు. కాబట్టి ఇవన్నీ గుణాలకు అసలు ఎప్పుడూ ప్రభావితుడు కాడు. ఎందుకని ఆయనే అన్నింటినీ తయారు చేస్తున్నాడు, గుణాలని వీటన్నిటిని కూడా. అతని స్థితి, రూపము, కర్మములు, వైభవములు అన్నిటికీ వైభవములు అన్ని కూడా సృష్టికి పూర్వమే స్థితిని కలిగి ఉన్నాయి.
ఇది ఏదో సృష్టి తర్వాత కొంతమంది ఏమంటారంటే రాముడు ముందలొచ్చాడు, కృష్ణుడు వెనకొచ్చాడు, మొదట రాముడు తర్వాత కృష్ణుడు. ఇదేంటి అసలు మొదట రాముడు మొదట తర్వాత అనేది లేదు భగవంతుడికి. ఎప్పుడు శాశ్వతంగా ఆయన యొక్క గోలోకం వైకుంఠ ధామాల్లో ఎప్పుడూ ఉంటూనే ఉన్నాడు. అట్టి గుణములు ఆ దేవదేవుని ఆధ్యాత్మిక గుణములకు గుణరీతిని భిన్నములై ఉన్నవి. ఏదైతే ఇది ప్రకృతిలో ఉన్న గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క భౌతిక గుణాలు ఆయన యొక్క నిజమైన ఆధ్యాత్మిక శుద్ధ సత్వ స్థితికి భిన్నమైన గుణాలు అని చెప్తున్నారు ఇక్కడ. హరే కృష్ణ. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. హరే కృష్ణ. ఎవ్వరికి ఏం ప్రశ్నలు లేవు. హరే కృష్ణ. నరసింహ.
హరే కృష్ణ ప్రభు, చెప్పండి ప్రభు.
అదే ప్రశ్నలు ఏం లేవా ఎవరికి?
ఎవరు హ్యాండ్ రైజ్ ఏం లేదండి మరి.
హ్యాండ్ రైజ్ లేదు ఎవరికి, ఏం ప్రశ్నలు లేవు అయితే.
మీరే ప్రశ్నలు అడుగుతానున్నారు, క్లాస్ అసలు చెప్పిస్తున్నారు కదా.
సరే అయితే నేను ఇంకా ఆపేస్తున్నాను.